ఓకే, అసలు గుంటూరు తూర్పు నియోజకవర్గం విషయానికి వస్తే ఏ ప్రాబ్లం ఉంది అన్నా కానీ ముందు మీరే రియాక్ట్ అవుతున్నారు, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఏంటి ఈ తూర్పు నియోజకవర్గం అసలు డెవలప్మెంట్ అయ్యిందా లేదా?
ఈ రోడ్లన్నీ కూడా నాసిరకపు రోడ్లు వేసి తాత్కాలికంగా మరమ్మతులు చేసి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి.
కార్పొరేటర్ ఎలక్షన్స్ అప్పుడు ఎమ్మెల్యే వస్తారు ప్రచారంలో, కార్పొరేటర్స్ ఎలక్షన్స్ అప్పుడు వచ్చారు. సో మరి వీళ్ళందరినీ ఎప్పుడూ మీరు నిలదీసినట్లు కనిపించలేదు. ఎక్కడా కూడా ప్రాబ్లం ఉంది, మీరు ఒకరు ఉన్నారు ఉద్యమకారుడిగా అనేది ఎక్కడా కనిపించలేదు. ఓన్లీ సోషల్ మీడియాలో మాత్రమే పోస్టులు పెడుతున్నారు. అంటే సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ప్రాబ్లం సాల్వ్ అయింది అనుకో. సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తే మరి ఎమ్మెల్యేని కలిసే ప్రయత్నం చేశారా? అసలు ఈ ప్రాబ్లమ్స్ అన్ని తీసుకువెళ్ళి ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి తూర్పు నియోజకవర్గంలో, మా ఏరియాకి సంబంధించి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మరి ఎలా రియాక్ట్?
కానీ వాళ్ళు తీసుకెళ్ళినటువంటి సమస్యలు పరిష్కరించే దిశలో ఆ శాసనసభ్యుడు ఉన్నారా అంటే ఎక్కడా లేనటువంటి పరిస్థితి.
సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఏంటి ఈ తూర్పు నియోజకవర్గం అసలు డెవలప్మెంట్ అయ్యిందా లేదా?
అధ్వాన స్థితిలో ఉన్నాయో ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి.
ఏ ప్రాబ్లం వచ్చిందో ఏంటో అన్న భయం లేకుండా ప్రతిదీ పోస్టింగ్స్ చేస్తున్నారు. ఏంటి ఇంతకు ముందు కానీ ఇప్పుడు కానీ పోస్టింగ్స్ పెట్టిన దగ్గర నుంచి కానీ ప్రాబ్లమ్స్ చెప్తున్నప్పటి నుంచి కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా మీరు? ఏంటి వైసీపీ మీద కోపమా లేకపోతే ఓన్లీ మీ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే ముస్తఫా మీద కోపమా?
వైసీపీ మీద కోపమా, అది ప్రజాప్రతినిధి మీద కోపమా అనేది కాదు.